కార్తీక మాసంలోని మొదటి సోమవారం సందర్భంగా ప్రకాశం జిల్లా కురిచేడుపట్నం ఆధ్యాత్మిక వాతావరణంలో నిండిపోయింది. ఆంధ్రప్రదేశ్లో రెండవ కాళహస్తిగా పేరు పొందిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. సోమవారం తెల్లవారుజాము నుంచే ఆలయ పూజారి కురిచేటి సుబ్బారావు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, ఆలయ అలంకరణ కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు శివమాలలు ధరించి పరమేశ్వరుని ఆరాధనలో పాల్గొన్నారు. స్వామివారి సన్నిధిలో పాలు, తేనె, బెల్లం, బిలవ దళాలతో అభిషేకాలు నిర్వహిస్తూ భక్తులు ఓం నమ శివాయ నామస్మరణతో ఆలయ ప్రాంగణాన్ని మారుమ్రోగించారు. ఆధ్యాత్మిక ఉత్సాహం నిండిన వాతావరణంలో కుటుంబ సమేతంగా వచ్చిన భక్తులు దీపారాధన చేసి స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఇక భక్తుల రాకతో ఆలయం మరియు పరిసర జన సందోహంగా మారాయి. దేవాదాయ నిర్వాహకులు భక్తులు సౌకర్యార్థం తాగునీరు, క్యూ లైన్లు, ప్రసాదం వంటి సదుపాయాలు ఏర్పాటు చేశారు. అలాగే కార్తీక మాసం ఆచరణ ప్రాముఖ్యతను వివరించిన పూజారి సుబ్బారావు మాట్లాడుతూ ఈ మాసంలో సోమవారం శివపూజ చేయడం వల్ల పాప పక్ష యమ కలుగుతుంది. కార్తీక దీపారాధన, నది స్నానం, బిల్వ అర్చన వంటి కార్యక్రమాలు అనేక పుణ్య ఫలాలు ఇస్తాయి. శివనామస్మరణే శ్రేయస్సు అని తెలిపారు. ఇక సాయంత్రం వరకు భక్తుల తాకిడి కొనసాగగా ఆలయ ప్రాంగణం దీపాలతో మెరిసిపోయింది. కార్తీక భక్తి ఉత్సాహంలో కురిచేడు పట్నం ఆధ్యాత్మిక క్షేత్రంగా మారిపోయింది.